శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ కన్యారాశి వాళ్ళకి జన్మలగ్నంలో కేతువు, తర్వాత చంద్రుడు కన్యారాశి నుంచి ప్రయాణిస్తూ ఉన్నాడు. దీనివల్ల ఈ కన్యారాశి వాళ్ళకి కొన్ని అనుకోని లాభాలు, అంటే అనుకోకుండా తటస్థంగా అనుకోని ధనం చేతికి అందుతుంది ఖచ్చితంగా. అంటే మీరు అనుకోరు బలా డబ్బు వస్తుంది మనకు అనుకోకుండా ఒక పెద్ద మొత్తంలో డబ్బు రావడం వల్ల సహజంగా ఆనందపడుతూ ఉంటాం. అటువంటి ఫలితం కనపడుతుంది కన్యారాశి వాళ్ళకి. తర్వాత ఈ మాసం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ కన్యారాశి వాళ్ళు మాటలతో ఈ నెల మొత్తం లాక్కొస్తారని చెప్పవచ్చు. అంటే మాటల చేత దేవతలు మన్ననలు పొందొచ్చు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఒక మనిషిని పొగిడితే మనం చెప్పినట్టు వింటాడు, తిడితే నాలుగు మాటలన్నీ వెనక్కిపోతాడు. అట్లా కాబట్టి మాటలతో మరి కాలం వెళ్ళదీస్తారు. ఈ మాసం కూడా చాలా అనుకూలంగా ఉంది. మరి భాగ్యస్థానం కూడా చాలా గట్టిగా ఉండడం వల్ల అనుకోని ధనం చేతికి అందుతుంది. మరి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా అనుకూలంగా ఉంది. తర్వాత ఎవరైతే సినీ రంగ ప్రముఖులు ఉన్నారో వాళ్ళకి ఈ మాసం, ఈ మార్చి నెల మొత్తం కూడా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. మరి ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ప్రేమ వ్యవహారాలు ఈ మాసంలో కొంత అనుకూలంగా ఉండబోతుంది. మరి మీరు అనుకున్న ఎవరైతే ఒక అమ్మాయిని ఇష్టపడతారో వాళ్ళిద్దరు కూడా ప్రేమికులు కలవటానికి, దగ్గర అవ్వడానికి ఈ మాసం మంచిగా అనుకూలంగా సూచిస్తూ ఉంది. తర్వాత కుజుడు కుజుడు దశమ స్థానంలో ఉండడం వల్ల మరి వాహనాల మీద కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత బృహస్పతి ఏకాదశంలో ఉన్నాడు. ఈ బృహస్పతి ఏకాదశంలో ఉండడం వల్ల కుటుంబపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే సొంత ఇంటి కోసం ప్రయ ప్రయత్నం చేస్తున్నారో, మరి ఎప్పటి నుంచో ఇల్లు కట్టాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మరి ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరటానికి ఈ యొక్క బృహస్పతి గ్రహం చాలా అనుకూలంగా ఉండబోతుంది. తర్వాత పిల్లలు కూడా మంచి వృద్ధిలోకి వెళ్ళబోతూ ఉంటారు ఈ మాసంలో. అంటే మీరు అనుకున్న విధంగా పిల్లలు ఇన్నాళ్ళు కొంత ఇబ్బంది పడి ఉంటారు. ఎందుకంటే పంచమంలో రవి ఉండటం వల్ల పిల్లల వల్ల కొన్ని చికాకులు, పిల్లల వల్ల కొన్ని ఇబ్బందులు, వాళ్ళు చేసేటువంటి నిర్ణయాల వల్ల కొంత ప్రతికూలంగా పరిణమించడం, దానివల్ల మీరు వ్యతిరేకించడం, మరి తండ్రి కొడుకుల మధ్య కొంత విభేదాలు, ఇవన్నీ కూడా పొడసూపుతూ ఉన్నాయి. అటువంటివి మొత్తం కూడా రాబోయే ఈ మార్చి నెలలో మనం ముందుగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ పిల్లలతో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ కూడా సానుకూలంగా కలిసి వస్తాయి. మరి హయ్యర్ ఎడ్యుకేషన్స్ చదివేవాళ్ళు కానివ్వండి, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసేవాళ్ళు ఈ మార్చి మాసంలో ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వాళ్ళందరూ కూడా అందరికీ సఫలీకృతం అవుతాయి. తర్వాత ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రవి ఆరవ స్థానంలో ఉండటం వల్ల కొంత కళ్ళకి కానీ పళ్ళకి కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి కళ్ళు ఎలర్జీ రావడం ఇట్లా ఇట్లా చిన్న చిన్న వ్యతిరేకతలు కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సప్తమ స్థానంలో రాహువు, బుధుడు, శుక్రుడు, శని, రవి, చంద్రుడు, ఆరు గ్రహాలు షష్టగ్రహ కూటమి ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఏర్పడబోతుంది ఈ యొక్క మార్చి నెలలో. మరి సప్తమ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండటం వల్ల మరి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, వాహనాల మీద జాగ్రత్తగా ఉండాలని ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం. మరి కోపతాపాల పనికిరావు, వ్యవహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యతో కొంత చికాకులు వస్తాయి. ఎవరైతే భార్యతో కొంత ఇబ్బందులు డిస్టర్బెన్స్ ఎవరికైతే ఉందో ఈ మాసం కొంత వ్యతిరేకంగా ఉంది కాబట్టి కొంత కుటుంబపరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సానుకూలంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. మరి తర్వాత సప్తమంలో బుధుడు నీచపడటం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు షేర్ మార్కెట్ ఎవరైతే చేస్తారో ఈ షేర్ మార్కెట్ విషయంలో కొంత ఆచితూచి అడుగులు వేయాలి. మరి ఉద్యోగ ప్రయత్నాలు మంచి ఉద్యోగ స్థానంలో ఉండి ఎవరైతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తుంటారో ఎవరికి ఉపయోగపడుతుందా అంటే ఈ సప్తమంలో గురువు, రాహువు, శుక్రుల కలయిక ఎవరికి బాగుంటుందంటే ఎవరైతే ఉన్నత స్థానాల్లో ఉంటారో ఉద్యోగాల్లో మరి వాళ్ళకి కొంత ప్రమోషన్స్ ఆగిపోయి ఉంటాయి కొంతమందికి, వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న విధంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతుంది. దాంట్లో నెక్స్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్కి ఈ మాసం చాలా అనుకూలంగా ఉండబోతుంది ఈ కన్యారాశి వాళ్ళకి. సప్తమ స్థానంలో బుధుడు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు, మరి ఒక వీక్నెస్ లాంటిది రావడం, మతిమరుపు, ఎక్కడన్నా కొన్ని ఒక వస్తువు పెట్టి మర్చిపోవడం, ఆ వస్తువు నష్టపోవడం జరుగుతుంది. సహజంగా ఆటోలో వెళుతున్నాం అనుకోండి, చేతిలో బంగారం కాదు క్యాషో బ్యాగులో ఉంటుంది, ఆ బ్యాగ్ ఆటోలో మర్చిపోవడం, తర్వాత గుర్తొస్తుంది. ఇట్లా కొంత అనుకోకుండా మతిమరుపు వల్ల కొంత నష్టం సూచిస్తూ ఉంది. మరి అటువంటి విలువైన వస్తువుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. కన్యారాశి వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా యాభై శాతం మాత్రమే అనుకూలంగా ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కాబట్టి ఈ నెల రోజులు కూడా షష్టగ్రహ కూటమి వల్ల పైన చెప్పినటువంటి నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. మరి ఈ పైన చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి మంచి ఫలితాలు సంప్రాప్తం కావాలి అంటే వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ, మరి అట్లాగే ప్రతినిత్యం కూడా ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి ప్రదక్షిణలు చేయడం, ఇవన్నీ కూడా చెప్పదగ్గ సూచన. ఈ కన్యారాశి వాళ్ళకి మరి నీలివర్ణం బాగా కలిసి వస్తుంది. ఏదన్నా ఏదన్నా ముఖ్యమైన వ్యవహారాల్లో మరి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు నలుపు రంగు వస్త్రాలు వేసుకొని కనుక వెళ్ళినట్లయితే అనుకూలంగా కనపడుతుంది. మీరు వెళ్ళే కార్యం దిగ్విజయంగా సంప్రాప్తి కలగడానికి, పరిపూర్ణం కావడానికి ఈ వర్ణం బాగా పనిచేస్తుంది. వీళ్ళ అదృష్ట సంఖ్య వచ్చేటప్పటికి ఆరో నెంబర్ వీళ్ళ అదృష్ట సంఖ్య. ఈ పైన చెప్పిన దోషాలు తొలగిపోవడానికి విష్ణుమూర్తి విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల సర్వశుభాలు సంప్రాప్తం అవుతాయి. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకున్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాశి వాళ్ళకి రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి వందకు వంద శాతం జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.